తెలంగాణలో రాజకీయ మార్పులు మున్సిపాలిటీల్లో హీట్ పెంచుతున్నాయి. రోజుల వ్యవధిలోనే ఆయా మున్సిపాలిటీల పరిధిలో రాజకీయం రంజుగా మారింది. ఆయారాం గయారాం పాలిటిక్స్తో మున్సిపల్ చైర్మన్లకు ముచ్చెమటలు పడుతున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అవిశ్వాస తీర్మానాల ఎపిసోడ్ రసవత్తరంగా మారుతోంది. హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట మున్సిపాలిటీలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వ్యవహార శైలితో నొచ్చుకున్న కొందరు కౌన్సిలర్లు తిరుగుబాటు బావుటా ఎగరేశారు. సమయం చూసి మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం నోటీస్ ఇచ్చి కలకలం రేపారు. కౌశిక్ తేరుకొని మిగతా వారిని కాపాడుకునే ప్రయత్నాల్లో భాగంగా గత వారం నుంచి క్యాంపు రాజకీయాల్లో బిజీ అయ్యారు. బుజ్జగింపుల ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రయోజనం లేకపోవడంతో ఫిర్యాదులు, బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపణలున్నాయి. జమ్మికుంట మున్సిపాలిటీలో మొత్తం 30 మంది కౌన్సిలర్లకు గాను 22 మంది బీఆర్ఎస్ నుంచి గెలవగా కాంగ్రెస్ నుంచి 3, 5 స్వతంత్రులు గెలిచారు. తర్వాత పరిణామాలతో ఒక్క కాంగ్రెస్ కౌన్సిలర్ మినహా మిగతా వారంతా గులాబీ తీర్థం పుచ్చుకోగా బీఆర్ఎస్ బలం 29కి చేరింది. ఒక్క సభ్యురాలే కాంగ్రెస్లో కొనసాగారు. గత ఎన్నికలకు ముందు అసమ్మతికి నాయకత్వం వహిస్తున్న పొనుగోటి మల్లయ్య కాంగ్రెస్లో చేరారు. ఇప్పుడు మల్లయ్య క్యాంపులో 16 మంది ఎమ్మెల్యేల శిబిరంలో 14 మంది ఉన్నారు. 25న అవిశ్వాసం ఉన్న నేపథ్యంలో సర్వశక్తులు వడ్డుతున్న ఎమ్మెల్యే కౌశిక్ తన ఎక్సఫిషియో ఓటు కూడా నమోదు చేసుకున్నారు. అవిశ్వాస తీర్మానం నోటీసు ముందుగా మల్లయ్య వర్గం ఇచ్చింది. ఆ తర్వాత ఎమ్మెల్యే ఆధ్వర్యంలో 23 మంది సంతకాలతో వినతి పత్రం ఇచ్చారు. రెండిట్లోనూ కౌన్సిలర్ల సంతకాలు ఉండటంతో అధికారులు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. అటు పెద్దపల్లి నియోజకవర్గంలోని సుల్తానాబాద్ మున్సిపాలిటీలోనూ చైర్మన్పై అవిశ్వాసం నోటీసు ఇచ్చారు. మున్సిపల్ చైర్మన్ ముత్యం సునీతను వ్యతిరేకిస్తూ 11 మంది కౌన్సిలర్లు సంతకం చేసి నోటీసు ఇవ్వడం బీఆర్ఎస్కు ఇబ్బందిగా మారింది. మొత్తం 15 మంది కౌన్సిలర్లకు గాను బీఆర్ఎస్ 9 మంది, కాంగ్రెస్ అలాగే 6 ఉన్నారు కాంగ్రెస్కి. గతంలో మున్సిపల్ చైర్మన్ భర్త వ్యవహార శైలి నచ్చక అవిశ్వాస ప్రయత్నాలు చేశారు కౌన్సిలర్లు. ప్రస్తుతం మారిన పొలిటికల్ సమీకరణాల నేపథ్యంలో మున్సిపల్ చైర్మన్ను దించేందుకు రంగం సిద్ధమైంది. కాంగ్రెస్కు 6 సీట్లు ఉండడంతో బీఆర్ఎస్ నుంచి 5 రావడంతో అవిశ్వాసం ఖాయమైనట్టే అంటున్నారు. పెద్దపల్లి మున్సిపాలిటీలోనూ నేడో రేపో అవిశ్వాసం వచ్చే అవకాశాలున్నాయని అంటున్నారు. ఇక కోరుట్ల నియోజకవర్గంలోనూ అవిశ్వాసం ట్రెండ్ నడుస్తోంది. కోరుట్ల మున్సిపాలిటీలో బీఆర్ఎస్ కౌన్సిలర్లను కాంగ్రెస్లో చేరడంతో అవిశ్వాసం వార్తలు జోరందుకున్నాయి. 33 మంది కౌన్సిలర్లకు గాను బీఆర్ఎస్కు 18 మంది, కాంగ్రెస్కు 8 మంది, ఎంఐఎంకు 2, బీజేపీకి 4 సభ్యులున్నారు. మున్సిపల్ చైర్మన్ బీఆర్ఎస్ కౌన్సిలర్ల మధ్య కొంతకాలంగా రగడ నడుస్తోంది. దీన్ని ఆసరాగా చేసుకున్న కాంగ్రెస్ పార్టీ అసంతృప్తులను తమ వైపు లాక్కునే ప్రయత్నాలను ప్రారంభించింది. నేడో రేపో మరింత మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరుతారనే వార్తలు వస్తున్నాయి. ఇదే జరిగితే కోరుట్లలోనూ అవిశ్వాసం ఖాయమైనట్టే.
ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా మున్సిపాలిటీలలో అవిశ్వాసానికి అడుగులు వేగంగా పడుతున్నాయి. చైర్మన్, వైస్ చైర్మన్లను గద్దె దింపేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తాజాగా రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో బీఆర్ఎస్లోని అసంతృప్తులకు గాలం వేస్తున్న కాంగ్రెస్ నేతలు అవిశ్వాసం దిశగా వేగంగా అడుగులు వేస్తూ ఉండడం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరడంతో బలం లేకున్నా మున్సిపాలిటీలను దక్కించుకునే ప్రయత్నం చేస్తోంది కాంగ్రెస్. రేపు నల్గొండ మున్సిపాలిటీ అవిశ్వాసానికి రంగం సిద్ధం కాగా ఈ నెల 23న భువనగిరి మున్సిపాలిటీలో అవిశ్వాసానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. నందికొండ మున్సిపాలిటీలో అవిశ్వాసానికి కౌన్సిలర్లు నోటీసులు ఇవ్వగా చైర్మన్ కోర్టును ఆశ్రయించారు. నందికొండ మున్సిపాలిటీ అవిశ్వాసంపై స్టే విధించారు కోర్టు. నల్గొండ మున్సిపాలిటీలో మొత్తం 48 మంది కౌన్సిలర్లు ఉండగా అందులో 23 మంది బీఆర్ఎస్ నుంచి, 18 మంది కాంగ్రెస్, 6 బీజేపీ, ఒకరు ఎంఐఎం సభ్యులు విజయం సాధించారు. ఎక్స్ అఫీషియో సభ్యుల సహకారంతో నల్గొండ మున్సిపాలిటీపై బీఆర్ఎస్ జెండా ఎగరవేసింది. తాజా రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ కౌన్సిలర్ల సంఖ్య 34కు చేరింది. అవిశ్వాసానికి కావాల్సిన అవసరం ఉండటంతో అధికారులు ఈ నెల 8న నల్గొండ మున్సిపాలిటీలో అవిశ్వాసానికి రంగం సిద్ధం చేశారు. మరోవైపు భువనగిరిలో అవిశ్వాసానికి 31 మంది కౌన్సిలర్లు కలెక్టర్కు లేఖివ్వగా ఈ నెల 23న అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. చండూరు, నేరేడుచర్ల, సూర్యాపేటలో కూడా అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కౌన్సిలర్స్ వ్యూహాలు రచిస్తున్నారు. దేవరకొండ, చిట్యాల, హుజూర్ నగర్, యాదగిరిగుట్ట, చౌటుప్పల్ చైర్మన్లు ఎన్నికలకు ముందే కాంగ్రెస్ గూటికి చేరడంతో ప్రస్తుతం వారిపై అవిశ్వాసం లేనట్లే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మున్సిపల్ ఎన్నికలు ఆలస్యంగా జరిగిన నకరేకల్లో అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు ఇంకో ఏడాది సమయం ఉంది. ఇక నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే నిజామాబాద్ జిల్లా ఆర్మూరు బల్దియాలో బీఆర్ఎస్ కౌన్సిలర్లు సొంత పార్టీ చైర్పర్సన్పై తిరుగుబాటు చేశారు. చైర్పర్సన్పై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. ఫలితంగా బీఆర్ఎస్ చైర్పర్సన్ పండిత్ వినిత తన పదవిని కోల్పోయారు. అయితే చైర్మన్ పీఠం చేజారకుండా పక్కా స్కెచ్ వేశారు బీఆర్ఎస్ నేతలు. 20 మంది కౌన్సిలర్లను క్యాంపుకు తరలించారు. చైర్పర్సన్ రేసులో ఉన్నారు కౌన్సిలర్లు ఖాందేశ్ సంగీత, పన్నెల్ దేవి లావణ్య. నూతన చైర్పర్సన్ ఎంపికకు సన్నాహాలు చేస్తున్నారు అధికారులు.
ఆర్మూర్ బల్దియా పరిస్థితి ఇలా ఉంటే ఇటు కామారెడ్డి మున్సిపాలిటీ చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టేందుకు కాంగ్రెస్ పావులు కదుపుతోంది. వైస్ చైర్పర్సన్ను పదవి నుంచి తప్పించేందుకు బీఆర్ఎస్ స్కెచ్ వేస్తోంది. దీంతో కామారెడ్డి బల్దియా రాజకీయ ఉత్కంఠగా మారింది. కామారెడ్డి మున్సిపాలిటీలో 49 వార్డులుండగా బీఆర్ఎస్ 23, కాంగ్రెస్ 12, బీజేపీ 8 వార్డుల్లో గెలిచింది. స్వతంత్రులు 6 ఉన్నారు. వీళ్లు బీఆర్ఎస్లో చేరారు. దీంతో ఆ పార్టీ మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకుంది. చైర్పర్సన్గా నిట్టు జాహ్నవి, వైస్ చైర్పర్సన్గా ఇందుప్రియ ఎన్నికయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్కు చెందిన 9 మంది, బీజేపీ నుంచి 2 బీఆర్ఎస్లో చేరడంతో ఆ పార్టీ బలం 39కి పెరిగింది. కాగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైస్ చైర్పర్సన్ ఇందుప్రియతో పాటు పలువురు కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరారు. మరికొంతమంది కౌన్సిలర్లను ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కాంగ్రెస్లో చేర్చుకునేందుకు ఆ పార్టీ పావులు కదుపుతోంది. చైర్పర్సన్ జాహ్నవిని పదవి నుంచి దింపేందుకు అవిశ్వాసం పెట్టాలని వ్యూహం రచిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన వైస్ చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టి పదవి నుంచి దింపాలని బీఆర్ఎస్ ప్రతి వ్యూహం రచిస్తోంది. ఇటీవల 30 మంది గులాబీ పార్టీ కౌన్సిలర్లు రహస్య సమావేశం ఏర్పాటు చేసుకుని అవిశ్వాసం పెట్టేందుకు నిర్ణయం తీసుకున్నారు. నిజామాబాద్ మేయర్పై అవిశ్వాసం పెట్టాలని బీజేపీ భావించినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆ పార్టీ వెనక్కి తగ్గింది.
కాదు, ఆడు విజయలక్ష్మి రైట్ రైట్ అంటున్నాడు.
దీంతో బీఆర్ఎస్ ఊపిరి పీల్చుకుంది.
ఇలా పెట్టేసుకున్నాడు, నేను పెట్టేసుకున్నాడు.
ఉమ్మడి మెదక్ జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి మెదక్ జిల్లా మున్సిపాలిటీలో బీఆర్ఎస్ను అవిశ్వాస గండం వెంటాడుతోంది. సొంత పార్టీ కౌన్సిలర్లే చైర్మన్ సీటుకు ఎసరు పెడుతున్నారు. మరోవైపు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తిరిగి పురపాలికల్లో పూర్వ వైభవం చాటాలని చూస్తోంది. గత మున్సిపల్ ఎన్నికల్లో ఉమ్మడి మెదక్ జిల్లా బీఆర్ఎస్కు కంచుకోటగా నిలిచింది. జహీరాబాద్ మున్సిపాలిటీ ఎన్నికలకు కోర్టు కేసులతో బ్రేక్ పడగా మిగతా అన్ని మున్సిపాలిటీలలో గులాబీ జెండా రెపరెపలాడింది. సంగారెడ్డిలో అప్పట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఉన్నా కూడా మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని మాత్రం బీఆర్ఎస్ గెలుచుకుంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో మొత్తం 16 మున్సిపాలిటీలు ఉన్నాయి. అందులో సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి, సదాశివపేట, ఆందోల్, జోగిపేట, అలాగే జహీరాబాద్, నారాయణఖేడ్, తెల్లాపూర్, అమీన్పూర్, బొల్లారం మున్సిపాలిటీలు ఉన్నాయి. మెదక్ జిల్లాలో మెదక్, నర్సాపూర్, రామాయంపేట, తూప్రాన్ మున్సిపాలిటీలు ఉండగా సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, ప్రజ్ఞాపూర్, చేర్యాల మున్సిపాలిటీలు ఉన్నాయి. గతేడాది చాలా మున్సిపాలిటీల్లో సొంత పార్టీకి చెందిన కౌన్సిలర్లే మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాస నోటీసులను జిల్లా కలెక్టర్లకు ఇచ్చారు. బీఆర్ఎస్ కౌన్సిలర్లకి కాంగ్రెస్, బీజేపీ పార్టీల కౌన్సిలర్లు మద్దతు కూడా ఇచ్చారు. మున్సిపల్ చైర్మన్ తమ వార్డుల్లో అభివృద్ధి పనులకు నిధులు ఇవ్వడం లేదంటూ కొందరు, 3 ఏళ్ల పదవీ కాలం ముగియడంతో మున్సిపల్ చైర్మన్ పదవి కోసం మరికొందరు అవిశ్వాస నోటీసులు ఇవ్వడంతో గతేడాది మున్సిపాలిటీలలో అవిశ్వాసాల రచ్చరేగింది. మున్సిపల్ చైర్పర్సన్లు కోర్టెక్కి స్టే తెచ్చుకోవడంతో అప్పట్లో అవిశ్వాసాలకు బ్రేక్ పడింది.
తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో అవిశ్వాస తీర్మానాల లొల్లి మళ్లీ మొదలైంది. ప్రస్తుతం ఆందోల్, జోగిపేట, నారాయణఖేడ్, నర్సాపూర్, చేర్యాల మున్సిపాలిటీలలో కౌన్సిలర్లు అవిశ్వాసం పెట్టాలని తీర్మానాలను కలెక్టర్లకు రెండోసారి అందజేశారు. తెలంగాణ మున్సిపాలిటీల్లో అవిశ్వాస తీర్మానాలకు మొగ్గు చూపుతూ ఉండగా వైరాలో మాత్రం పరిస్థితి దీనికి కొంచెం భిన్నంగా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు అవిశ్వాసానికి మొగ్గు చూపిన బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఇప్పుడు సైలెంట్ అయ్యారు. ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీలో మొత్తం 20 మంది కౌన్సిలర్లు ఉన్నారు. బీఆర్ఎస్కు 16, కాంగ్రెస్కి 2, సిపిఎంకు ఒకరు, ఇండిపెండెంట్గా ఒకరు కౌన్సిలర్లుగా గెలిచారు. దీంతో చైర్మన్గా బీఆర్ఎస్కు చెందిన సూతకాని జైపాల్ ఎన్నికయ్యారు. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో మున్సిపల్ చైర్మన్తో పాటు మరో నలుగురు కౌన్సిలర్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గంలోకి చేరారు. ఈ పరిణామంతో ఇప్పుడు వైరా మున్సిపాలిటీలో కాంగ్రెస్కు 9, బీఆర్ఎస్కు 11 మంది కౌన్సిలర్లు ఉన్నారు. సిపిఎం కౌన్సిలర్ కాంగ్రెస్లో చేరగా బీఆర్ఎస్కు చెందిన 7 కాంగ్రెస్కు మద్దతు తెలుపుతున్నారు. సర్కార్ మారిందో లేదో మున్సిపాలిటీల్లో ముసలం మొదలైంది. మున్సిపాలిటీలను సైతం హస్తగతం చేసుకునేందుకు అవిశ్వాస అస్త్రాలను సంధిస్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల కలెక్టర్లకు అవిశ్వాసం కోసం పత్రం అందజేస్తే మరికొన్ని చోట్ల కౌన్సిలర్లు ఇదే బాటలో పయనిస్తున్నారు. తెలంగాణలో ఏ మున్సిపాలిటీ చూసినా అవిశ్వాస తీర్మానం ముచ్చటే సాగుతోంది. చైర్మన్, వైస్ చైర్మన్లను గద్దెదించేందుకు అన్ని అస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మున్సిపల్ చైర్మన్లకు వణుకు మొదలైంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలకు గాను 4 కాంగ్రెస్, 4 బీజేపీ, మిగిలిన 2 బీఆర్ఎస్ ఖాతాలో ఉన్నాయి. ఖానాపూర్, బెల్లంపల్లి, మంచిర్యాల, లక్షేటిపేట, ఆదిలాబాద్, నిర్మల్ మున్సిపాలిటీలను హస్తగతం చేసుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. చైర్మన్పై అవిశ్వాసం పెట్టాలని కాంగ్రెస్ కౌన్సిలర్లు పట్టుబడుతున్నారు. ఇప్పటికే బెల్లంపల్లి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం కోసం జిల్లా కలెక్టర్కు పలువురు కాంగ్రెస్ కౌన్సిలర్లు తమ సంతకాలతో మెమోరాండం ఇచ్చారు. బీఆర్ఎస్కు చెందిన chairman Jukkala Shweta, vice chairman సుదర్శన్లపై అవిశ్వాసం కోసం 19 మంది కౌన్సిలర్లు సిద్ధమయ్యారు. బెల్లంపల్లిలో కాంగ్రెస్ ఎమ్మెల్యే వినోద్ గెలవడంతో ఆ పార్టీ కౌన్సిలర్లు అవిశ్వాసానికి రెడీ అయ్యారు. బీఆర్ఎస్కు చెందిన 20 మంది కౌన్సిలర్లు కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక బస్సుల్లో రహస్య శిబిరానికి ఇటీవలే తరలి వెళ్లారు. Municipal chairperson Jakkula Shweta, vice chairman Battula సుదర్శన్లపై అవిశ్వాసాన్ని ప్రతిపాదిస్తూ పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ స్వతంత్ర కౌన్సిలర్లు కలెక్టర్ సంతోష్కు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 12న మున్సిపల్ సమావేశం నిర్వహణకు సభ్యులకు సమాచారం అందించారు. సమయం సమీపిస్తూ ఉండడం, మరోవైపు కొందరు బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరికకు మొగ్గు చూపుతూ ఉండడంతో మెజార్టీ సభ్యుల బలమున్న బీఆర్ఎస్ నాయకత్వం తమ సభ్యులను క్యాంపుకు తరలించేసింది.
భూమిని ఇండస్ట్రియల్ జోన్లో ఉన్నదాన్ని కమర్షియల్ జోన్లో కొనుగోలు చేసి కన్స్ట్రక్షన్ చేశారు.
ఇటు మంచిర్యాల మున్సిపాలిటీలో సైతం ముసలం మొదలైంది. ఇక్కడ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచారు. Municipal chairman Penta Rajaiah, vice chairman Mukesh Goud పై 26 మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టాలని కలెక్టర్ బాదావత్ సంతోష్కు వినతి పత్రం ఇచ్చారు. 26 మంది కౌన్సిలర్లు క్యాంపుకు బయలుదేరారు. లక్షేటిపేట మున్సిపాలిటీలో సైతం ముసలం మొదలైంది. బీఆర్ఎస్ కౌన్సిలర్లు కొందరు తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక్కడ సైతం అవిశ్వాసానికి రెడీ అయ్యారు. ఇక ఆదిలాబాద్లో బీజేపీ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలవగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన చైర్మన్, వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెడతామని ఆ పార్టీలకు చెందిన కౌన్సిలర్లు గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు.
ఇగో రైతులను అడగండి ఏం జరిగిందో.
అయితే కేవలం వైస్ చైర్మన్ పై అవిశ్వాసం పెట్టాలని సొంత బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు ఓ నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం.
నేను చెప్పేదానికంటే నేను అబద్ధం చెప్తాను అనుకోండి.
బీజేపీతో జతకట్టి అవిశ్వాసం పెట్టేలా ప్లాన్ చేస్తున్నారు. నిర్మల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేసిన మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి ఓటమి పాలు కాగా ఇక్కడ బీజేపీ అభ్యర్థి మహేశ్వర్ రెడ్డి గెలిచారు. దీంతో బీజేపీకి చెందిన కౌన్సిలర్లు మరికొంతమంది మద్దతుతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన చైర్మన్, వైస్ చైర్మన్ పై అవిశ్వాసంతో దించివేయాలని ప్రయత్నాలు షురూ చేశారు. ఇక ఖానాపూర్లో అవిశ్వాస తీర్మానం నోటీసు ఇవ్వగా 5వ తేదీన బల పరీక్షకు అంతా సిద్ధం చేశారు. కౌన్సిల్కు సభ్యులు హాజరయ్యారు. అయితే దీనికి ఆర్డీఓ సైతం వచ్చారు. కానీ కోర్టు స్టే ఉందని చెప్పడంతో ఆర్డర్ చదివిన ఆర్డీఓ విశ్వాస పరీక్షను వాయిదా వేసి వెళ్లిపోయారు. ఈ క్రమంలో కౌన్సిలర్లు ఆర్డీఓతో వాగ్వాదానికి దిగారు. చిన్నపాటి గొడవ జరిగింది. అధికారుల తీరుపై కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కొమరం భీం జిల్లా Kagaz Nagar municipal chairman Saddam Hussain, vice chairman Girish కుమార్లపై కాగజ్ నగర్ మున్సిపాలిటీకి చెందిన 24 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. తీర్మాన కాపీని డిఆర్ఓ కందం సురేష్కు అందజేశారు.